ఏందమ్మా ఎక్కడికి వెళ్తున్నావు? బాగా రెడీ అయ్యి నువ్వు?
ఎక్కడికి వెళ్ళట్లేదమ్మమ్మ, ఈ రోజు నా పుట్టినరోజు, అందుకే రెడీ అయ్యాను. నన్ను ఆశీర్వదించమ్మమ్మ.
సంతోషంగా ఉందమ్మా.
నువ్వు ఉండగా నేను సంతోషంగా ఎలా ఉంటానమ్మమ్మ?
అమ్మా అన్నం వేసుకురమ్మా, కడుపులో ఎలుకలు పారాడుతున్నాయి.
సరే అమ్మమ్మ. ఇదిగో అమ్మమ్మ తిను.
సరే అమ్మా. ఇదేంది అన్నం ఏంది కొంచెం తేడాగా ఉంది?
నువ్వే కదమ్మమ్మ కడుపులో ఎలుకలు పారాడుతున్నాయి అన్నావు, అందుకే కొంచెం ఎలుకల మందు కలిపా, కడుపులో ఎలుకలన్నీ చచ్చిపోతాయి.
అమ్మా ఎలుకల మంది తీసుకెళ్తున్నాను అంటున్నావు, నాకొద్దమ్మా, తీసుకెళ్ళు.
ఊరకనే అమ్మమ్మ జోక్ చేసే, ఎలుకల మందు ఏం కలపలేదు, తిను.
నువ్వు జోకు చెప్పినా ఏం చెప్పినా నాకొద్దమ్మా ఎలుకల మంది వేసిన. ఇంటికి దిష్టి తగులుతుంది కానీ ఒక కోతి బొమ్మను తీసుకురమ్మా.
అయ్యో కోతి బొమ్మ ఎందుకమ్మమ్మ, డబ్బులు దండగా. ఆల్బమ్ లో నీ ఫోటో ఉంది కదా, అది బయట పెడతాలే. అసలు మన ఇంటికి దిష్టే తగలదమ్మమ్మ.
అదేందమ్మా, ఓయమ్మో నన్ను దిష్టి బొమ్మను చేసింది.
అమ్మమ్మ నేను బయటకు వెళ్తున్నా, నువ్వు ఒక్కదానే ఉన్నావు కదా, జాగ్రత్తగా ఉండు, సరేనా?
సరే అమ్మా, సరే అమ్మా.
ఆ సరే.
మా తమ్ముడు ఏం చేస్తున్నాడు?
కొనుక్కోని అన్నాడు.
పిల్లలు ఏం చేస్తున్నారు?
ఆడుకుంటున్నారు.
ఆడుకుంటున్నారా?
ఎవరమ్మమ్మ, మన చుట్టాలా?
కాదమ్మా.
పోనీ మీ ఫ్రెండా?
కాదమ్మా.
మరి ఇంకెవరమ్మమ్మ?
ఆన్లైన్ లో బుక్ చేసుకున్నానమ్మా, ముచ్చట్లు చెప్పుద్దని బుక్ చేసుకున్నా. నేను ఒక్కదాన్ని ఉండలేక చేసుకున్నానమ్మా.
ఇప్పుడు ఇలా కూడా బుక్ చేసుకుంటున్నారా? ముచ్చట్ల కోసం ఆన్లైన్ లో బుక్ చేసుకుందంట.